అలా జరిగింది కదా. ఇక్కడ విభీషణుడు ఏమి తక్కువవాడా? అతనికే ధర్మపక్షంలో ఉండాలనుంది, అన్నగారు ఆజ్ఞాపిస్తున్నాడు, అందుకని వచ్చేసాడు. ఇతను అనుమానించే కంటే నమ్మితే మంచిది కదా. ఎప్పుడు రామచంద్రమూర్తికి ఒకటి దయ, దాంతోపాటుగా ఒక నమ్మకం, ఆత్మవిశ్వాసం. అంతగా వీడేమన్నా వెధవేషం వేస్తే I'm here no fear, అది రామచంద్రమూర్తి. ఆ ధైర్యం ఉండాలి, పరాక్రమం ఉండాలి. ఊరికే నమ్మొచ్చు, నమ్మినంత మాత్రాన మోసం జరగచ్చు, కానీ ఎలా ఉండాలి? సరే కీడించి మేలుంచుదాం, ఒకవేళ మోసం చేశాడు, మనం లేవా, అంగదుడు లేడా, హనుమంతుడు లేడా, ఓ దెబ్బ వేసేయమంటే ముసుగేసి కొట్టేరు మొత్తం. ఈ నమ్మకం ఉండాలి నాయకుడికి, నమ్మవలసిన చోట నమ్మాలి. ఎందుకంటే పార్టీలు మారేవాళ్ళు అందరూ దుర్మార్గులని అనలేమండి. కొంతమంది నిజంగా ఆ పార్టీలో ఇమడలేకపోతారు, వాళ్ళకు కొన్ని ఆశయాలు ఉన్నాయి, ఆలోచనలు ఉన్నాయి. దిక్కుమాలిన పార్టీ ఇది, ఈయన మంచి నాయకుడు, అది దిక్కుమాలిన పార్టీ, ఉండలేడండి. అందులో ఆయన కూడా ఏం చేస్తాడు, ఉన్నంతలోనే మంచి పార్టీ ఎంచుకుంటే. ఇప్పుడు స్వచ్ఛమైన హరిశ్చంద్ర పార్టీ ఎక్కడ దొరుకుతుంది మనకి? అంటే ఉన్నంతలోనే మంచి పార్టీని ఎంచుకోవాలి. కానీ కలియుగంలో అతి స్వచ్ఛం అంటే ఎక్కడ దొరకదు. ఇక్కడ అసలు నెయ్యి దొరకట్లేదు, పార్టీలు ఎక్కడ దొరుకుతాయి? ఉన్నంతలోనే మంచిది, ఉన్నంతలోనే మంచిది, అంతే. అంటే పోను నమ్ముదాం అని నమ్మాడు. మాట మాత్రమున విశ్వద్రోహి తోబుట్టుకు, ప్రపంచానికి ద్రోహం చేసిన రావణుడికి తోబుట్టు అని నమ్మాడు. అంటే నమ్మకాలు ఎప్పుడూ బంధుత్వాలను బట్టి ఉండవలసిన అవసరం. మన గోదావరి జిల్లాల్లో పిచ్చి వ్యాఖ్యానాలు కొన్ని ఎక్కువ, నన్ను మన్నింతులుగాక. ఎవడైనా ఒకడు తప్పు చేస్తే వాడు నాన్నంతే, వాడు తాత అంతే, ఈ మాటలు మాట్లాడొద్దండి. వాడు తప్పు చేయడానికి వాడే కారణం, వాళ్ళ నాన్న తాత కారణం కాదు. ఎవరిలో ఉన్న ఒక ప్రతిభ ఉన్నా వాళ్ళందరూ కారణం అని అనక్కర్లేదు. వాడు కష్టపడి సంపాదించుకోవచ్చు ఆ ప్రతిభ, ముందు మెచ్చుకోవాలండి ఆ మనిషిని. ప్రతిభని అవతలకి తోసేస్తాం, తప్పుని అవతలకి. ఇంక వీడు సాధించింది ఏముందండి ఇక్కడ? వేరుశనక్కాయ. వాడి ప్రతిభ ఏం లేదా, వాడి ప్రయత్నం ఏం లేదా, వాడిని మెచ్చుకోరేమండి? ఏదైనా ఆ కుటుంబంలో జరిగితే కుటుంబం అంతా కారణం, కులం అంతా కారణం, ఆ ఊరంతా కారణం, ఆ ఊరోళ్ళు అందరూ అంతే. ఈయన పెద్ద సర్టిఫికెట్ ఇస్తారు ఇక్కడ. ఆ ఊళ్ళో 10,000 మంది జనం ఉన్నారు, అందరూ దుర్మార్గులేనా? ఒకడు మోసం చేస్తే? ఈ సామూహిక వ్యాఖ్యానాలు మానుకోవాలండి. మంచి చేస్తే సామూహికం చేయండి, తప్పులు ఆ కులానంతని ప్రశంసించండి. చెడు చేస్తే ఎలా తిడతారండి అందరినీ పట్టుకుని? కులం అంతా ఒకలా ఉంటుందా? ఒకడు దుర్మార్గుడు ఉంటాడండి, వాడిని అనాలి వ్యక్తిగతంగా. ఒక స్త్రీ తప్పు చేస్తే స్త్రీనే అనాలి, ఆడాళ్ళందరూ ఇంతేనే ఎలా అంటారండి? ఎంతోమంది మహాసాధువులు ఉన్నారు. మొత్తం సామూహికంగా ఎప్పుడు విమర్శలు చేయకూడదు. ప్రశంసలు చేసినా పర్వాలేదు, అందరూ సంతోషిస్తారు. రాముడి నుంచి మనం నేర్చుకోవలసింది ఇది. అన్నగారు రాక్షసుడు అయితే తమ్ముడు అవ్వాలని ఉందా అన్నాడు ఆయన. నేను నమ్ముతున్నా అని అందరినీ సలహా అడిగాడు. సుగ్రీవుణ్ణి అడిగాడు. సుగ్రీవుడు కూడా అంతే, నమ్మడం అంత మంచిది కాదు, సరే అన్నదమ్ముల వ్యవహారాల గురించి నువ్వు మాట్లాడితే బాగుండదులే అన్నాడు. సుగ్రీవుడిని కూడా ఆయన ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మాడు. ఎందుకంటే సుగ్రీవుడిలో కొంత రాజ్యకాంక్ష ఉంది, విభీషణుల్లో లేదు.
విభీషణంలో లేదు, తేడా ఉంది అక్కడ. అది రామచంద్రమూర్తి గ్రహించగలిగాడు. నాయకత్వం అంటే ఇది సూక్ష్మ దృష్టి. అందుకని ఒక మాటతో అంత ద్రోహం చేసిన వాడి తమ్ముడికి ఏమి ఇచ్చావు నువ్వు? మామూలు పదవి కాదయ్యా, లంకారాజ్య సింహాసన స్థిరపట్టం వనరించినాడవట. లంకారాజ్య సింహాసనం మీద స్థిరంగా కూర్చునేలా చేశావే. ఏ ఏ దేవుండు నీ సాటి? నీతో సాటి వచ్చే దేవుడు ఉన్నాడా? ఉర్వరలోనన్, భూమండలమంతా వెతికినా 14 లోకాలు వెతికినా కనపడ్డాయా? ఉర్వరలోనన్ భవరోగ దూర. ఈ జీవితం అనేటువంటిలో వచ్చే అనేక రకాల రోగాలన్నీ మనం తట్టుకోవాలంటే జీవితమే పెద్ద రోగం అయిపోతే దీనికి శాశ్వతమైన మందు ఏమిటంటే రామాయణ పారాయణ, రామాయణ ఆచరణ అని చెప్పాడు త్రిపురాంతకి. రామాయణంలో ఉన్నదాన్ని ఆచరిస్తే చాలు, ఇంకేం.